ఇల్లందు మండలంలో తుఫాను వలన పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని, అన్ని రకాల పంటలను మద్దతు ధరతో కొనుగోలు చేయాలని, ముకుందాపురం, కొమరారం బోర్డులో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, తడిచిన ధాన్యం, మొక్కజొన్న పంటలను ఎటువంటి షరతు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇల్లందు మార్కెట్ యార్డ్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబుకు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
జిందాబాద్. CPML new democracy, CPML new democracy. తుఫానుతో నష్టపోయిన రైతాంగాన్ని, తుఫానుతో తడిసిపోయిన ధాన్యాన్ని ఎట్లాంటి షరతులు లేకుండా పత్తి, మిర్చి, మొక్కజొన్నను, మిర్చి, మొక్కజొన్నను. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులందరికీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. గత వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున తుఫాను వర్షం అనేటువంటిది రావటం అనేటువంటి జరిగింది. ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఇల్లెందు ప్రాంతంలో ముఖ్యంగా రైతాంగం మొక్కజొన్న పంట వేశారు, అట్లాగే పత్తి వేశారు, అలాగే వరి వేశారు. వరి మొత్తం ఈ వర్షంతో నేలమట్టమైంది. మొక్కజొన్న తడిసిపోయి మొక్కొచ్చినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఏర్పడ్డది. పత్తి గుడ్డి పత్తిగా మారిపోయినటువంటి ఒక స్థితి ఏర్పడ్డది. ఈ స్థితిలో మేం ప్రభుత్వాన్ని కోరాం, అయ్యా రైతు తరపున ఆలోచిస్తానన్నావు, అధికారంలోకి వచ్చే ముందు నువ్వు ఏదైతే వాగ్దానం చేశావో ఆ వాగ్దానాల ప్రకారం రైతును ఆదుకోమని చెప్పి మేము డిమాండ్ చేశాం. రైతు తరపున కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేశాం, అలాగే ఎంఆర్ఓ గారికి రిప్రజెంట్ చేశాం. తిరిగి ఇక్కడ ప్రజాప్రతినిధులకు కూడా విషయాన్ని తెలియజేశాం. అయినా ఎవరు కూడా నిమ్మకి నీరెత్తినట్టుగానే వ్యవహరించారు తప్ప రైతు గురించి, రైతు పండించిన పంట గురించి ఏమాత్రం కూడా ఆలోచించేటువంటి ఒక స్థితిలో ఈ ప్రభుత్వం లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పాడు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్యలా వ్యవహరించేటువంటి ఒక వైఖరిని ఈ ప్రభుత్వం చేపట్టింది. అందుకోసం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రైతు తుఫానుతోటి నష్టపోయినటువంటి పంటని ఎట్లాంటి ఆంక్షలు లేకుండా మొక్కజొన్నని తక్షణమే కొనుగోలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కొమరారం, బోడు, ముకుందాపురం ఈ కేంద్రాలలో తక్షణమే సీసీఐ కేంద్రాలను ఏర్పాటు చేయాలి, పంటను కొనుగోలు చేయాలి. ఇక్కడ మార్కెట్లో ఏర్పాటు చేశాం, ఇల్లెందులో అంటే సరిపోదు. ఇవాళ 50 కిలోమీటర్ల దూరం గ్రామాలు ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకుంటేందుకు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాచర్ లేదని చెప్పి రకరకాల కారణంతో ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, మార్కెట్ అధికారులు అందరూ రైతుని దివాలా దీపించేటువంటి ఒక వైఖరి చేపట్టి మళ్ళీ తిరిగి మార్కెట్కి సరుకు రాకుండా ప్రైవేటు వ్యాపారుల వైపు వెళ్ళిపోయేటువంటి విధంగా ఇవాళ మార్కెట్ అధికారులు వ్యవహరిస్తున్నారు. అందుకోసమే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా తక్షణమే రైతు పంటని కొనుగోలు చేయాల్సిందిగా, మద్దతు ధరల్ని, గిట్టుబాటు ధరల్ని ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి ఒక వైఖరి, ద్వంద్వ వైఖరిని అనుసరిస్తూ వ్యాపారస్తులకి కొమ్ము కాసేటువంటి ఒక వైఖరిని చేపడుతూ మధ్య దళారులకి మద్దతు తెలియజేసేటువంటి ఒక వైఖరి కొనసాగితే మాత్రం రైతాంగ తిరుగుబాట్లు ముందుకొస్తాయి. ఇక్కడున్న రాజకీయ పార్టీల్ని, అన్ని రైతు సంఘాల్ని ఐక్యం చేసి ఈ ప్రభుత్వానికి, పాలకులకి, ఈ పరిపాలన చేసేటువంటి అధికారులకి వ్యతిరేకంగా బలమైనటువంటి ఒక ఉద్యమాల్ని చేపడతామని చెప్పి స్పష్టపరుస్తున్నాం. ఇప్పటికైనా సావధానంతో, సదుద్దేశంతో మార్కెట్ అధికారులు రైతుని రక్షించేటువంటి వైపు ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. అట్లాంటి వైఖరి కాకుండా రైతుని నష్టపరిచే వైఖరి కొనసాగిస్తే మాత్రం ప్రజా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వాల్ని, పాలకుల్ని హెచ్చరిస్తున్నాం.